నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో dhyanam చేయడానికి మనం ఏమైనా నియమాలు పాటించాలా, ఒకవేళ పాటించవలసి ఉంటే ఎలాంటి నియమాలు పాటించాలి, ధ్యాన సాధకులు ఎలాంటి నియమాలు పాటించాలి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఇంకా 10 మందికి షేర్ చేయండి. మీకు ఏదన్నా చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ద్యానానికి నియమాలంటే సపరేట్గా ఏమంటూ ఉండదు. దానికి ఒక సమయాన్ని కేటాయించుకోవాలి. ప్రతిరోజు ఒక ఉదయం సాయంత్రం పలానా సమయం అని ధ్యానానికి కేటాయించుకుంటే మన బాగా ధ్యాన స్థితి, dhyanam కుదిరేదానికి అవకాశం ఉంది. రెండు, ధ్యానానికి ముందు ఒక గ్లాసు మంచినీళ్ళు తాగి కూర్చుంటే చాలా బాగుంటుంది, dhyanam బాగా కుదురుతుంది. ధ్యానానికి కూర్చోబోయే ముందు ఆధ్యాత్మిక పుస్తకాలు చదివి కూర్చున్నా కూడా బాగానే ఉంటుంది. అలాగే ప్రతిరోజు ఒకే ప్లేస్లో dhyanam చేయటం వల్ల కూడా ఎనర్జీ లెవెల్స్ ఇంకా బాగా ఉంటాయి. ఇంకా చెప్పాలి అంటే బ్రహ్మ ముహూర్తంలో dhyanam చేసినా కూడా బాగానే ఉంటుంది. ఇక ఆహార నియమాలకు వస్తే ఇప్పుడు మనం అది తినకూడదు, ఈ తినకూడదు అనేదేం కాదు. కొన్ని నియమాలు ఉన్నాయి, ఖచ్చితంగా శాకాహారం మాత్రమే తీసుకోవాలని ఉన్నాయి. కానీ అవి ముందు ధ్యానంలో కూర్చున్న తర్వాత మనకు వచ్చే అనుభవాలను బట్టి, మనం చదివేటటువంటి ఆధ్యాత్మిక పుస్తకాలను బట్టి, మనకి మన గురువులు ఇచ్చేటటువంటి సందేశాలను బట్టి ఆటోమేటిక్గా మనకు అర్థమవుతాయి, ఇవి తినాలి, ఇవి తినకూడదని. ఆ ప్రకారంగా మనం కనుక మన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని కొనసాగించుకుంటూ ఉంటే ఖచ్చితంగా మనం ఆనందమైనటువంటి ఆరోగ్యాన్ని పొందొచ్చు, బ్రహ్మానంద స్థితిని పొందొచ్చు, ఎప్పుడు ప్రశాంతమైనటువంటి జీవన విధానాన్ని మనం కొనసాగించవచ్చు. అంతేగాని ముందే మనం చెప్పామనుకోండి, ఇప్పుడు మాకు ఎవరు చెప్పలేదు ఆహార నియమాలు, అసలు మాకు dhyanam చేయమని ఎవ్వరూ చెప్పలే. మాకు మేమే కొంతమంది గురువుల ప్రోత్సాహంతో, అది ప్రత్యక్ష గురువులు కాదు, కొన్ని వీడియోస్లో చూసినటువంటి విధానాలతోటి వీడియోస్లో గురువులు మాత్రమే, ప్రత్యక్ష గురువులు అంటూ మాకు ఎవరూ లేరు. తర్వాత కొన్ని సందర్భాల్లో పత్రిసార్ని కలిసాం. తర్వాత ధ్యానాన్ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కొనసాగించుకుంటూ అద్భుతమైనటువంటి స్థితిలోనే ఉన్నాం. dhyanam ఎప్పుడూ ఆపలేదు. కుదరని రోజున 10 నిమిషాలైనా చేసాం, కుదిరిన రోజున గంటల తరబడి చేసాం. అయితే dhyanam మాత్రం ఎప్పుడు ఎక్కడా ఆపలేదు. కాబట్టి ధ్యానానికి కొన్ని మెలకువలు, ఇప్పుడు నేను చెప్పినటువంటి మెలకువలు పాటిస్తూ ధ్యానాన్ని కొనసాగించుకుంటూ కనుక మనం వెళ్తే అద్భుతంగా ఆనందంగా ధ్యాన స్థితిని మనం మంచి అనుభవాలు పొందొచ్చు.